Hello, welcome to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. Happy Valentine's Day everyone. ఈరోజు Valentine's Day కాబట్టి స్పెషల్గా మీకోసం నేను రాసిన ఒక Love song పాడతాను. ఈ పాట 2009లో మా నెవ్యూ పెళ్లి కోసం రాసి పాడాను. తర్వాత అందరూ ఈ పాట బాగుందంటే 2022లో మరో నెవ్యూ పెళ్ళికి ఈ పాట ప్లే చేసాము. ముందు పాట వినండి, తర్వాత ఈ Valentine's Day ఎలా వచ్చింది ఏమిటన్నది దీని వెనక ఉన్న కథలన్నీ చెప్తాను.
Love, love is a mystery. Love's about chemistry. Make your sorrows a history. Try and find your destiny. So love, love and love again. So you can live again. Love, love is a mystery. Love's about chemistry. Make your sorrows a history. Try and find your destiny. So love, love and love again. So you can live again. Love, love can be ecstasy. It sure gets rid of agony. Love's like a sweet melody in your life symphony. So don't cry and cry again. Do try and try again. Love, love can be ecstasy. It sure gets rid of agony. Love's like a sweet melody in your life symphony. So don't cry and cry again.
Do try and try again.
ఇంతకీ ఈ Valentine's Day కథ 3rd century రోమ్లో స్టార్ట్ అయిందట. అప్పట్లో రారాజు సైనికులు ఎవరు పెళ్లి చేసుకోకూడదు అని ఆర్డర్స్ ఇచ్చాడట. సైనికులు ఏమిటి, అసలు ప్రజల్లో ఎవరికీ పెళ్ళి అవ్వకూడదు, ఎందుకంటే అప్పుడు యుద్ధం జరుగుతోంది, పెళ్లి పెటాకులు ఉంటే ఇంకా యుద్ధం మీద ధ్యాస ఉండదని రూల్ పెట్టాడట. కానీ వ్యాలంటైన్ అన్న ఒక ప్రీస్ట్ ఇదంతా చూసి ఇలా కాదు, సైనికులైతేనేమిటి ప్రజలైతేనేమిటి, యుద్ధం ఉన్నా లేకపోయినా ప్రేమ ప్రేమే, పెళ్ళి పెళ్ళే, పెళ్ళి చేసేయాల్సిందే అని కొంతమందికి సీక్రెట్గా పెళ్లి చేస్తాడట. వ్యాలంటైన్ అక్కడ ఒక జైలర్ కూతుర్ని ప్రేమించాడు అని కొంతమంది అంటారు. కొంతమంది ఏమో క్లాడియస్ అన్న రారాజు కూతుర్నే ప్రేమించేశాడు అంటారు. దాంతో ఎంపరర్కి చాలా కోపం వచ్చేసింది. అంటే మరి కోపం వస్తుంది కదా, దాంతో వ్యాలంటైన్ని చంపేయమని ఆర్డర్స్ ఇచ్చాడు. పాపం వ్యాలంటైన్ని బాది బాది చివరికి బిహెడ్ చేశారు, అంటే తల తీసేశారనమాట. చనిపోయే ముందు వ్యాలంటైన్ తన లవర్కి ఒక ఉత్తరం రాసి ఫ్రమ్ your Valentine అని సైన్ చేశాడట. అప్పటి నుంచి 14th century దాకా 14th ఫిబ్రవరి పెళ్లి రోజు జరిగే విందులకే కేటాయించారట. తర్వాత Lovers Day అని పేరు పెట్టారు. 18th సెంచరీలో లవర్స్కి గిఫ్ట్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఎక్కువ ఇటలీలోనే అబ్బాయిలు అమ్మాయిలకి చాక్లెట్స్ ఇవ్వడం, red roses ఇవ్వడం స్టార్ట్ చేశారట. తర్వాత వ్యాలంటైన్ డేకి కార్డ్స్ కూడా ఇవ్వడం మొదలెట్టారట. చాలామంది ఇటలీలో వెరోనాకి వెళ్ళి ఆ టైంలో, అంటే Valentine's Day టైంలోను రోమియో జూలియట్ స్టోరీ జరిగింది కదా వెరోనాలో, అక్కడికి కూడా వెళ్ళి అక్కడ ఒక లవ్ లాక్ బ్రిడ్జ్ అని ఒకటి ఉంది, దానికి తాళం కప్పుకొని దాని మీద పేర్లు రాసుకుని ఆ తాళాన్ని అక్కడ లాక్ చేస్తారు. నాకు అసలు తాళం కప్పే దొరకలేదు, ఇంక మా వారు ఇంట్లో వేసిన తాళం కప్పులు చాలే అన్నారు. రోమియో జూలియట్ స్టోరీ చాలామందికి తెలుసు కదా. అక్కడ జూలియట్ స్టాచ్యూ ఒకటి ఉంటుంది. ఆ జూలియట్ స్టాచ్యూ బ్రెస్ట్ పట్టుకుంటే లవ్లో లక్ బాగా ఉంటుందని ఒక నమ్మకం. ఆ జూలియట్ స్టాచ్యూ బ్రెస్ట్ ముట్టుకోవడానికి పెద్ద క్యూ.
ఇంతకీ ఆ జూలియట్ స్టాచ్యూ బ్రెస్ట్ ముట్టుకోవాలంటే గట్టు ఎక్కాలి. మా వారు గట్టు ఎక్కితే ఎక్కావు కానీ నేను దించను అని చెప్పేశారు ముందే. అయినా గట్టెక్కి జూలియట్ స్టాచ్యూ బ్రెస్ట్ని పట్టుకు వేలాడితే ఏమన్నా విరిగిందంటే పోలీసులు మోసుకుపోతారు. అసలే ఇటాలియన్ పోలీసులు వాళ్ళు ఏమంటున్నారు మనకు అసలే అర్థం అవ్వదు. ఇంతకీ జూలియట్ బ్రెస్ట్ని పట్టుకు వేలాడి జనం చిన్న కన్నం పెట్టారంట స్టాచ్యూకి. ప్రస్తుతం రిపేర్ వర్క్ జరుగుతోంది అని వార్త. ఈ మధ్య చూస్తున్నాను కదా, చాలామందికి జూలియట్ అంటే ఎవరో, షేక్స్పియర్ అంటే ఎవరో తెలియట్లేదు. కానీ అందరికీ పుష్ప తెలుసు, పుష్పకి మాత్రం దండేసి దండం పెడతారు. ఈ స్టోరీని ఇక్కడితో ఆపేస్తాను. అయితే ఇటలీలో స్టార్ట్ అయిన స్టోరీ మన భారతదేశం దాకా వచ్చి ఇక్కడ అదో పిచ్చి కింద ఎందుకు మారింది అంటే, ఏ సెలబ్రేషన్ అయినా మన సంతోషం కోసం చేసుకుని ఇతరులకి హాని లేకుండా ఉంటే పర్వాలేదు. నేను కూడా ఒక్కొక్క ఏడాది టైంని బట్టి, మూడ్ని బట్టి, ఇంకా వేరే వ్యాపకాలు వేరే బాధలు ఏమీ లేకపోతే ఎర్రచీర కట్టుకుని ఎర్ర గులాబీలు పెట్టుకుని ఏ చాక్లెట్లో తింటాం, అంతేగాని విపరీతమైన సెలబ్రేషన్స్ ఏవి అవసరం లేదు. ఈ మధ్య గమనించింది ఏంటంటే, స్టూడెంట్స్ అమ్మా నాన్నల దగ్గర డబ్బు గుంజేసి గర్ల్ ఫ్రెండ్స్కి ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్ ఇవ్వడం, గర్ల్ ఫ్రెండ్స్కి ఉట్టినే మేపడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇప్పటి యూత్కి వార్నింగ్ ఏమిటంటే, అనవసరంగా మితిమీరి తాగి తందనాలాడి డబ్బులు, ఆరోగ్యం, పరువు పోగొట్టుకోవడం మంచిది కాదు. ఏ సెలబ్రేషన్ అయినా ఎంతవరకు అంటే అంతవరకే. So enjoy Valentine's Day, but don't overdo it. So అదండి Valentine's Day ముచ్చట్లు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.